కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కాదు మేలు, మేలు కాదు.
ఏ ఊళ్ళో ఉండేదాడా?
సీనోడు వచ్చి మామ.
హలో.
హలో, చెప్పనా?
దుడ్లు ఫోన్ పే చేస్తాను, వచ్చేటప్పుడు రెండు బీర్లు కొనరా, వెళ్దోట్రా.
సరే సరేలే.
డేయ్, వాడిని ఇంటికి తోలుకొస్తే వాడు 90 అయితే నరకం చూపిస్తాడు. వాడు చిన్నోడు కదాడు.
ఏమన్నా ఎట్లా కేసు బీర్లా స్ట్రాంగ్ ఎట్టాను.
ఈ బొప్పల మాటలు చూసారు కుసుందరా.
తలాగా మీరు సగం సగం తాగండి. వీనికి మాత్రం ఎక్కువ, వీనికి కొంచెమే. వీడు తాగి కనుక ఏమేమంటే చేస్తాడు. తాగండిలే.
అంత తాగుతావా? నాకు కొంచెం వీలే.
ఏ అడి వెళ్ళి వీడు.
ఉండేది వాడేనేమో చూడి.
నేనమ్మా ఎవడన్నా 90 ఇప్పితే బాగుందిరా, చేతులు చేకొచ్చేస్తున్నారా.
ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిదా.
లే స్టఫ్ తెచ్చానే లే.
లే తేలేదులే, ఎప్పుడు తీస్తున్నాను?
ఒలే నన్ను వైద్యస్తాను, తాగోగలే.
యా తాగను పోలే.
నా మీద టైం తాగనని.
నీ మీద ఒట్టు, తాగను.
మళ్ళీ తాగితే?
మళ్ళీ ఒట్టేసేస్తాను.
నాకు తెలుసు మావా, నీకున్నంత గుద్ద.
నా ప్రాణాన్ని నీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోతున్నాను, జాగ్రత్త.
అట్ట కాదు, నాకేం ఎవరు బర్రనేమ్మా. అట్ట కాదులే.
చెప్పేసేయ్, నాకు బాగాలేనని చెప్పేసేయ్, నాను అందంగా లేనని చెప్పేసేయ్, నాకు ఏ అమ్మాయి పడుతుందని చెప్పేసేయ్.
అలా కాదురా ఎరుపు కూడా.
నాకు తెలుసు, నాకు ఏ అమ్మాయి పడదు, నాకు తెలుసులే.
లే, నీతో వచ్చిన బాధ ఇదేలే. తాగినప్పుడేమో లవర్ లేదంటావు, తాగముందేమో నన్ను సింగిల్ బాయ్ అని గర్వంగా తిరుగుతావు.
Few minutes later.
కాదులే, ఇంత మరంగా తాగుతాము, నువ్వే మిన్నగడ తెచ్చినట్టు పెట్టేవాళ్ళు మూతి. తాగి తాగి పిచ్చి ఎక్క.
ఇడిచి రావాలా మరి?
యాడి చూసావులే.
పిచ్చి ఆసుపత్రిలో లే.
నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్ వస్తే.
ఒలే, ఓ మంచి డైలాగ్ చెప్తాను, వీడియో తీలే. తీస్తావా తీవా అంతే. నిన్నేం నా బొచ్చు అడుక్కున్నా, మా మామ ఉండాల ఈడే. మామ, ఓ మంచి డైలాగ్ కొడతాను, వీడియో తీ.
తీస్తాను రాలే.
భయం అనిపిస్తలేదా?
నేను భయపడే జాతిలో పుట్టలేదు, భయపడే వ్యక్తి కడుపులో పుట్టలేదు.
అబ్బా, అట్టాలే నిజమంటే.
ఏంలే?
నువ్వు ఓట్ల మంది బిల్లు మేము ఇచ్చింది తెలిసిపోయినట్టు వాళ్ళ ఇంట్లో బండ్లు వేసుకుని వస్తారంట మామ, ఎక్కడ పోతావు చూడే.
ఒలే, ఇవాళ పైసలు ఇంతొక్కలే.
మామ, ఏం చేస్తావో కానీ తెల్లగానే ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ చేసి అక్కడ పడేదాన్ని. అదే ఎవడన్నా అడిగితే హైదరాబాద్ జాబ్ చేయనీకి ఇంకా ఎక్కువ పడితే చచ్చిపోయాడని చెప్పి యాక్సిడెంట్ అయ్యి. ఒలే, నీ కాళ్ళు మొక్కుతాను, ఎవడన్నా అడిగినా చెప్పదులే.
ఏం చెప్పులకు వస్తలేని అమ్మ వీడు. ఏ రాలి, ఏం చెప్పులకు వస్తావు నీ బాడు. తిలి తిలి జల్ది తిలి. ఏలే బీడు పడేసివి.
లే ఎవరులే లే, దొడ్డనులే, నేను పొగలే లే. ఏం చేస్తారులే తప్పుడు మా బుక్లేడా?
ఏం లేదు మామ, ఒకండాము.
ఏం లేడు, నోరు బిగి పెట్టుకుండలే. నమ్మి ఏ పాపం చేసి పుట్టిన కొడుకు నువ్వు నాట కొడుకు వీడియోలు తాగుతావు కానీ నా ఊర్లో ఎవరిని తెలిసిన మర్యాద తెలిస్తే పోతుంది కానీ.
నన్ను వద్దండి నైనా కాబట్టి బీడీలు తాగుతుంది, సిగరెట్లు తీసుకొని రావంటే నాకు దుడ్లు లేవదనా.
ఏదైనా సమస్య వస్తే ఉండనే ఉన్నాడుగా మన సహాయం.
సహాయం కోసం 1800112356కి కాల్ చేయండి లేదా 01122901701కి మిస్ కాల్ ఇవ్వండి.